నేటి సమాజంలోని పౌరులను ఆధ్యాత్మిక మార్గం వైపు అడుగులు వేయించాలనే ఉద్దేశంతో వాల్మీకి మహర్షి రచించిన ఆదికావ్యం రామాయణ గ్రంథం నుండి కాండల వారీగా కొన్ని ప్రశ్నలు జవాబులు. విశ్వామిత్రుడు రామునికి ఉపదేశించిన మంత్రములు ఏవి? బల, అతిబల. బల, అతిబల మంత్రముల ప్రయోజనం ఏమి? ఆకలి దప్పులు, అలసట ముల్లోకములలో ఎవరూ జయించలేరు. మన్మథునకు మరొక పేరు ఏమి? అనంగుడు, అనగా శరీరం లేనివాడు అని అర్థం. మానస సరస్సును సృష్టించినది ఎవరు? బ్రహ్మ. మానస సరస్సునకు మరొక పేరు ఏమి? బ్రహ్మ సరస్సు. మారీచుడు ఎవరి కుమారుడు? తాటక కుమారుడు. మారీచునిని రాముడు ఏ అస్త్రముతో కొట్టెను? శక్తిద్వయము అని వేటిని అంటారు? శివశక్తి, విష్ణుశక్తి. శక్తిద్వయమును ఎవరు ఎవరికి ఇచ్చిరి? విశ్వామిత్రుడు రామునికి ఇచ్చిరి. బలిచక్రవర్తి ఎవరు? ప్రహ్లాదుని మనుమడు.